ఎక్స్పర్ట్స్ చెప్తున్నది.
లోపాలు ఎత్తి చూపడానికి మీకు ఎన్ని నెలల సమయం పడుతుంది సార్? మీరు ఈ లోపాలు ఎతికే పనిలోనే ఉంటే రైతులు రేపు త్వరలో మళ్ళీ వర్షాలు వస్తాయి, వర్షాలు వస్తే వచ్చిన నీళ్ళన్నీ మళ్ళీ.
అంటే ఒక క్రాపుకో రైతన్నలందరికీ కూడా ఈ వేదిక ద్వారా ఒక్కసారి ఒకటే తెలియజేస్తున్నా, ఒక క్రాప్ నష్టం జరిగిందని మళ్ళీ అడావడి చేసి వేలాది కోట్లు ఖర్చు పెట్టి మళ్ళీ పంట మధ్యలో ఉన్నప్పుడు ప్రమాదం జరిగితే ఆ నష్టం ఎక్కువ జరుగుద్ది. పూర్తి వివరాలు సేకరించడం కోసం ఇంకెక్కువ టైం పట్టుద్దని నేను అనుకోవట్లే. ఆల్రెడీ ఏ కమిటీలు అయితే ఇటు టెక్నికల్కి కానీ అటు ఎక్స్పర్ట్ కమిటీలు కానీ లీగల్కి కానీ ఆల్రెడీ వేయాల్సిన కమిటీలన్నీ వేయటం అయిపోయింది. వాటికి మ్యాక్సిమం టైం 6 months time ఇచ్చాము. ఆ 6 months time లోపే వాటిని వివరాలతో సహా ఇవ్వబోతున్నారు. వాటికి రెమెడీలు ఏంటో కూడా ఇవ్వబోతున్నారు. ఇచ్చిన తర్వాత ఈ ప్రభుత్వం వాటిని ఏం చేయాలి అన్నది ప్రజల ముందు పెట్టి చేయటానికి చిత్తశుద్ధితో ఈ ప్రభుత్వం ఉంది.
సార్, ప్రాజెక్టుల మీద మీకు కూడా అవగాహన ఉంటుంది, ఎందుకంటే మీరు కూడా కడుతున్నారు కదా. అసలు ఏం లోపం ఉందనుకుంటున్నారు? మీరు ఒక అబ్జర్వర్గా ఒకసారి మంత్రిగా పోయారు, ఒకసారి చూసి వచ్చారు.
ఎస్,
అసలు కాంట్రాక్టర్ లోపమా, నాణ్యత లోపమా, డిజైన్ లోపమా, అసలు ఏం లోపం అనుకుంటున్నారు మీరు?
ప్రధానంగా ఏదైతే శాండ్ మీద కాంక్రీట్ ర్యాఫ్ట్ వేసి శాండ్ ఈ ర్యాఫ్ట్కి up stream down stream cut off walls పెట్టారో, వాటర్కి అప్ స్ట్రీమ్ ఉన్న కట్ ఆఫ్ వాల్ ప్రాపర్గా యాక్ట్ చేయకపోవటాన ఆ వాటర్ వచ్చి ఈ కాంక్రీట్ కిందున్న శాండ్ డౌన్ స్ట్రీమ్లోకి స్లిప్ అయిపోతుంది. ఎప్పుడైతే క్యావిట్ అక్కడ ఏర్పడుతుందో ఈ పిల్లర్ కుంగుతుంది. ఇది ఒక ప్రాంతంలో డ్యామేజ్ జరుగుతుందా, అన్ని ప్రాంతాల్లో ఇట్లా ఫ్లో అవుతుందా అన్నది ఇప్పుడు వీళ్ళు విశ్లేషిస్తున్నారు ఎక్స్పర్ట్స్. అది అన్ని ప్రాంతాల్లో జరిగితే మట్టుకు ఈ రోజు కాకపోయినా రేపుకైనా, రేపు కాకపోయినా ఎల్లుండైనా, 10 రోజులు కాకపోయినా నెల రోజులైనా మొత్తం డ్యామేజ్ అవుతుంది.
సార్ కావాలనే
ఆ విశ్లేషణ జరగకుండా చేయటమే ప్రమాదం.
సార్ మీరు కావాలనే దాన్ని రిపేర్ చేయట్లేదు అనేది బీఆర్ఎస్ ఆరోపిస్తుంది. అది రిపేర్ చేసి నీళ్ళు ఇవ్వచ్చు, కానీ కావాలనే మీరు ఇది కుంగింది, ఇది ఎఫెక్ట్ పడింది అంటే బీఆర్ఎస్ ఉన్నటువంటి ఆ సందర్భంలో కట్టినటువంటి సందర్భంలో అది లోపం జరిగిందని చూపించాలని మీరు దాన్ని రిపేర్ చేయట్లేదు అనేది బీఆర్ఎస్ చెప్తుంది.
సో దానికి మీ ద్వారా ఏ బీఆర్ఎస్ అయితే చెప్తుందని చెప్తున్నారో వారిని అసెంబ్లీ సాక్షిగా ఒకటి గౌరవ ముఖ్యమంత్రి గారు, ఇరిగేషన్ శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు, భట్టి గారు అడిగారు. వారి నేతృత్వంలో వారు కుర్చీ వేసుకొని ఆర్నిష్లో కష్టపడి అన్నం తినకుండా డిజైన్ చేసి ఆ కాళేశ్వరం ప్రాజెక్టు కట్టామని వారు చెప్పారు. అసెంబ్లీలో మేము వారిని ఆహ్వానించాం. అసెంబ్లీలో మీరు ఈ ప్రాజెక్టు ఎందుకు జరిగిందో విశ్లేషించమని చెప్పాం. చివరికి